Hi boys, పండగ was enjoy man.
పట్టుకో, పడిపోతాడు. పండక్కి ఇప్పుడే తీసుకుంటున్నావా? ఆ? మంచి డ్రెస్ తీసుకైతే మాకు కూడా చూపించే. మేము ఇంకా షాపింగ్ చేయలేదు. నువ్వే వచ్చామా అందరికన్నా తొందరగా షాపింగ్ చేయడానికి. ఈ కట్అవుట్ ఏంటి ప్రభాస్లా ఉంది?
మీరు మరీ టూ మచ్ అండి బాబు. నాకు ఇలాంటివంటే సిగ్గు కొంచెం.
ఆ? మంచి షర్ట్ సెలెక్షన్ చేసుకోవే.
Okay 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 okay.
పండగ కదిరిపోయేలా ఉండాలి. అందరికన్నా నీ బట్టలే బాగుండాలి. మా అందరికన్నా నీ బట్టలే బాగుండాలి. ఓకేనా? ఏ షాప్కి వచ్చావు? అన్లిమిటెడ్. ఇక్కడైతే మోడల్గా ఉంటాయి, అవునా? చూడు, కొత్త కొత్త మోడల్ డ్రెస్. ఆ షూటు నీ పెళ్ళికి కొంటాం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆ షూటు నీ పెళ్ళికి కొంటాం. షూట్ ఎవరైనా పండక్కి వేసుకుంటారు చెప్పు.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
ఇప్పుడు నీ పెళ్ళి కాదుగా, నీ పెళ్ళి అప్పుడు కొంటావు అది.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
ఓకే. మొన్న తీసుకున్నాక బ్యాగీ ప్యాంట్.
నీకేంటి బావా అందగాడివి, నీ అందలో నాకెంత వచ్చుంటేనా ఈ పాటలకి ఐశ్వర్యారాయ్, బిపాసా బసు వీళ్ళందరినీ పడగొట్టేది తెలుసా?
ఎంత సైజు షర్టు?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
లోపల ఏం టీ షర్ట్ బాగుంటుంది?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్ మెడల్ కొడతాను రా. యా.
ఈ బొమ్మకేసిన డ్రెస్ కూడా బాబుకి తీసుకున్నాం. ఇది షర్ట్.
ఓయమ్మా, చాలా చిన్న సెకలు లేవురా నీలో.
వీళ్ళు చూడరా, నెత్తి మీద హెయిర్ లేదని బొమ్మల్లాగా నిలబడిపోయారు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
నీ అసిస్టెంట్లా బాడీ గార్డ్లా వీళ్ళిద్దరు? షాపింగ్ అయిపోయిందా? అయిపోయి. షాపింగ్ అయిపోతే అన్లిమిటెడ్లో అయిపోయింది షాపింగ్. ఇప్పుడు ఎక్కడికి? జీవి మాల్కా, చందనా బ్రదర్స్కా? అన్లిమిటెడ్లో షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము వేరే షాప్కి వెళ్తున్నాం. జీవి మాల్కి వెళ్తామో చందనా బ్రదర్కి వెళ్తామో తెలియదు. వెళ్ళాక అక్కడ కూడా మీకు చూపిస్తాము. బాయ్ బాయ్ చెప్పు. వేరే షాప్కి వెళ్ళాక కూడా చూపించే.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది పెరిగింది ఎందుకు, అందుకే అనుభవించు రాజా.
సౌండ్ బార్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అన్లిమిటెడ్లో షాపింగ్ చేసాం కదా, 5000 చేసాము, అందుకే ఈ గిఫ్ట్ మాత్రం మాకు ఇచ్చారు. బయటే కూర్చున్నాం అన్లిమిటెడ్ ముందు. నీరసం వచ్చి ఇక్కడ కూర్చోబడిపోయావు, ఫిట్స్ లాగా వచ్చినట్టు. నీకు తెలీదు వచ్చినట్టు. షాపింగ్ చేసావు కదా, అందుకే నీకు నీరసం వచ్చినట్టుంది, అవునా? అందుకే నిన్ను వద్దంటాను, ఇంటి దగ్గర ఉండు అంటాను, కానీ నువ్వు వస్తానంటావు. మొహం చూస్తే ఎంత నీరసంగా ఉందో. అక్కడ ఆ షాప్ ముందు కూర్చోబడిపోయావు తెలుసా? ఇప్పుడు టిఫిన్ తెప్పించి పెడతాను తినే.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
చందనా బ్రదర్లో షాపింగ్ చేస్తున్నారు చూడండి. ఇందాక అన్లిమిటెడ్లో చేసారా, ఇప్పుడు చందనా బ్రదర్లో ఈ రౌడీ బేబీకి డ్రెస్సులు కొంటున్నారు. అక్కడ అన్లిమిటెడ్కి వచ్చారు, అన్లిమిటెడ్కి వచ్చారు అంటున్నాను. వాళ్ళే మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
షాపింగ్ అయ్యేసరికి టైం అయితే చూసారా ఎంత అయిందో, చాలా టైం అయిపోయింది. పొద్దున్న ఎప్పుడు వచ్చాం. వీళ్ళైతే ఈరోజు 30,000 షాపింగ్ అయితే చేశారు. అన్లిమిటెడ్, జీవమాల్, చందనా బ్రదర్ ఇవన్నీ చూసారా. రండి గిఫ్ట్స్ తీసుకోండి, చాలా వస్తాయి మీకు. అంగ పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఉన్నాయి అక్కడ, బ్యాగులు ఇవన్నీ ఉన్నాయి. ఫోన్ చెయ్యి. బాయ్ ఫ్రెండ్స్, మా షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము.